సాక్షాత్తు రాష్ట్ర సెక్రటేరియట్, అదే రాష్ట్ర సచివాలయంలోనే పాకిస్తాన్ పందులుంటే ఇంకా మనం ఏ విధంగా భద్రత కలిగి ఉంటాము? మీరు చూస్తే తెలంగాణ రాష్ట్ర సచివాలయం ఉంది కదా, ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు దాన్ని. హుస్సేన్ సాగర్ ముందు అక్కడ ఆ సాగరం ముందు అయితే బాగా అత్యంత సుందరంగా తీర్చిదిద్దింది తెలంగాణ ప్రభుత్వం. ఇంత గత ప్రభుత్వం బాగా తీర్చిదిద్దింది. ఆ విషయంలో మనం గత ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని అభినందించాలి. అలాంటి గొప్ప సెక్రటేరియట్ ముందు దాదాపు 119 దేశాలకి చెందినటువంటి జెండాల్ని పాతారు, జెండాల్ని అక్కడ అలంకరించారు. ఎందుకంటే ఈ మిస్ వరల్డ్ జరుగుతుంది కదా, ఈ మిస్ వరల్డ్ పోటీకి తదనుగుణంగా దాన్ని అయితే ముస్తాబు చేశారు. 119 దేశాలకు చెందినటువంటి ఫ్లాగ్స్తో ముస్తాబు చేస్తే అక్కడేమొచ్చేసి ఈ పాకిస్తాన్ పందులు వచ్చేసి అక్కడ, అంటే పాకిస్తాన్ పందులు అంటే మన దేశంలో పుట్టిన పందులే అవి, పాకిస్తాన్కి ఇవి కొమ్ము కాస్తుంటాయి. ఇప్పుడు అవేమొచ్చేసి ఆ జెండాని పీకేసాయి. ఏ జెండాని? ఇజ్రాయెల్కి చెందినటువంటి జెండాని. ఎందుకంటే ఇజ్రాయెల్ అక్కడ తుక్కు తుక్కు చేస్తుంది హమాస్ ఉగ్రవాదుల్ని. హమాస్ ఉగ్రవాదులు తుక్కు తుక్కు చేస్తుంటే ఇజ్రాయెల్ ఏమి అండం చేతకాక, ఇజ్రాయెల్ సంక నాకలేక, ఇజ్రాయెల్ తుత్తునియలు చేస్తుంటే ఇక్కడేమొచ్చేసి దాని జెండాలు పీకడం, దాని ఈకలు పీకడం, అంతకు మించి పీకింది ఏం లేదు కదా. మన ఆపరేషన్ సింధూర్తో కూడా మా పాకిస్తాన్ ఏమైపోతుందో, మా పాకిస్తాన్ ఎంపీలు ఏడుస్తున్నారు, అరే రే ఏంటి భారతదేశం ఇలాగా దాడి చేస్తుంది, ఏదో ఒక దాడి మన భారత సైనికుల మీద కూడా పాకిస్తాన్ ఒక మంచి దాడి చేస్తే బాగుండేది అని ఆనందపడిన కుక్కలు పందులు ఇక్కడ చాలా ఉన్నాయి. ఆ పందులు ఈరోజు చూడండి, సెక్రటేరియట్లో వాడు ఆ జెండా పీకేస్తున్నాడు. సెక్రటేరియట్ ముందు ఉన్నటువంటి జెండా. వీడికి ఎవడు సపోర్ట్ లేకుండానే అక్కడ పీకేస్తారా? ఎవడు సపోర్ట్ చేయకుండానే అంత ధైర్యంగా వాడు ఎక్కి తీసేస్తాడా? మరి అక్కడ ఒక సెక్యూరిటీ ఉంటుంది కదా, సెక్యూరిటీ ఎందుకు ఇంతవరకు స్పందించలేదు? అంటే తర్వాత పోలీసులు వాడిపై కేసు నమోదు చేయడం, వాడెవడో చూడడం కాదు, వాడికి ఇంచుమించు ఒక 10 మంది వెధవలు వచ్చారు. ఆ 10 మంది వెధవలు కలిసి ఆ జెండాని పీకేశారు. మరి ఈ చెత్త వెధవలు మొత్తం అందరిపై కదా కేసు నమోదు చేయాలి, ఆ జెండా పీకిసిన వాడిని మాత్రం ఏంటి కేసు నమోదు చేయడం కాదు, కేసు నమోదు చేస్తే తర్వాత వదిలేస్తారు వాడిని, 2 రోజులు హడావిడి చేసిన తర్వాత వదిలేస్తారు. నిజంగా రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు నీ మిస్ వరల్డ్ని ఆడు అవమానించాడు కాబట్టి, ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ యొక్క దీన్ని అవమానించాడు కాబట్టి ఈ కార్యక్రమాన్ని వాడికి ఏ జెండా అయితే పీకాడో ఆ చేతులు తీసేయాలి. మనం చంపినా ఎన్కౌంటర్ చేసినా వీళ్ళు మారరు. నువ్వు కాళ్ళు చేతులు తీసేయండి, ఇక్కడ తీసేయండి, ఒక్కడిని చూసి 100 మంది భయపడతారు. ఇంకెంతకు మించి ఈ పందులు మనం ఏం చేయలేం.